భారత క్రికెట్ కంట్రోల్ బోర్డుకు బిగ్ షాక్ తగిలే అవకాశాలు కనిపిస్తున్నాయి. greater noida స్టేడియంలో అంతర్జాతీయ మ్యాచ్లు మళ్లీ జరిగే అవకాశాలు లేనట్టే. ఆ స్టేడియంపై బ్యాన్ విధించాలని ఐసీసీ ఆలోచిస్తున్నట్లు సమాచారం. ఆఫ్ఘనిస్తాన్, న్యూజిలాండ్ మధ్య ఏకైక టెస్టుకు greater noida ఆతిథ్యమిస్తోంది. అయితే వర్షాలతో నాలుగు రోజుల పాటు ఆట తుడిచిపెట్టుకుపోయింది. కానీ తొలి రెండు రోజులు వర్షం తగ్గినా సిబ్బంది స్టేడియాన్ని రెడీ చేయలేకపోయారు. డ్రైనేజీ వ్యవస్థ, ఇతర సౌకర్యాలు అధ్వానంగా ఉన్నాయని ఆఫ్ఘన్ టీం మేనేజ్మెంట్ ఫిర్యాదు చేయడం వైరల్ గా మారింది. స్టేడియంలో ప్రేక్షకులు కూర్చునే సీట్లు, టాయిలెట్లు వంటి వాటి నిర్వహణ కూడా అత్యంత దారుణంగా ఉందని విదేశీ అభిమానులు సోషల్ మీడియాలో వీడియోలు పోస్ట్ చేశారు. ఫలితంగా ఈ స్టేడియంలో అంతర్జాతీయ మ్యాచ్ల భవిష్యత్తుపై నీలినీడలు కమ్ముకున్నాయి. వరల్డ్ క్రికెట్లో రిచెస్ట్ బోర్డు అయిన బీసీసీఐ స్టేడియాన్ని ఇలా నిర్వహిస్తుండడంపై విమర్శలు కూడా వచ్చాయి. ఐదో రోజు కూడా ఆట జరిగే అవకాశాలు లేకపోవడంతో ఐసీసీ కూడా సీరియస్ గా ఉన్నట్లు సమాచారం. ప్రస్తుతం ఆఫ్ఘన్ కివీస్ టెస్ట్ మ్యాచ్ కు రెఫరీగా ఉన్న మాజీ బౌలర్ జవగల్ శ్రీనాథ్ స్టేడియంపై ఐసీసీకి నివేదిక ఇవ్వనున్నాడు. శ్రీనాథ్ ఇచ్చే రివ్యూ రిపోర్టుపైనే noida stadium భవితత్వం ఆధారపడి ఉంది. ఒకవేళ ఐసీసీ ఈ స్టేడియాన్ని బ్యాన్ చేస్తే బీసీసీఐకి అది అవమానమే.